చూసే ప్రాపర్టీ టోటల్ 4.5 ఎకర్స్ అండి. విత్ ఫినిషింగ్తో సహా ఈ ప్రాపర్టీ ఉంది. Near by Chitguppa, Bidar district, Karnataka state అండి. ఓకే, హైదరాబాద్ నుంచి చూసుకుంటే 135 నుంచి 140 కిలోమీటర్స్ అండి. ఇంకా zaheerabad నుంచి చూసుకుంటే 35 నుంచి 40 కిలోమీటర్స్ లోపు ఉంటుందండి. ఓకే, ఇంకా విత్ ఫినిషింగ్తో సహా ఉంది. దీంట్లో 2 బోర్లు ఉన్నాయండి. ఫుల్ వాటర్, వాటర్కి అయితే అసలే ఇబ్బంది లేదనుకోండి. ఓకే, ఇంకా చూడండి, ఫేసింగ్కి మంచిగా ఫినిషింగ్ వేసి రెడీగా ఉంది భూమి. ఒక చిన్నగా రూమ్ కూడా ఉంది దీంట్లో. ఇంకా సాయిల్ చూసుకున్నా కూడా ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. వీళ్ళు దున్నలేరు కాబట్టి సాయిల్ అనేది కనిపించడం లేదు, కానీ నంబర్ ఎక్ సాయిల్ ఉంటుంది. ఓకే, దీంట్లో 2 బోర్లు ఉన్నాయండి, ఫుల్ వాటర్. ఇంకా ఫామ్ 10 రెడీగా ఉంది, లీగల్ ఒపీనియన్ రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి 100 ఏకర్స్ వరకు. ఎవరికైనా కావాలన్నా కూడా మా నంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఓకే, ఇదైతే చాలా మంచి బిట్ అండి, విత్ ఫినిషింగ్తో సహా ఉంది. ఓకే, పైప్ లైన్ ఉంది, ఫుల్ డెవలప్ చేసిన భూమి అన్నమాట. ఓకే, ఇంకా మీకు సాయిల్ కూడా చూపిస్తాను. ఇలా ఉంటుంది soil, pure red soil property ఉంటుందండి. నంబర్ ఎక్ సాయిల్ ఉంటుంది. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి సైట్ విజిట్ చేయండి. ఇంకా సైట్ విజిట్ వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది.